రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము కీర్తన గ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనము. దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుడు చేసేటువంటి కార్యాలు మనకు ఆశ్చర్యంగా కనిపిస్తాయి. అయితే అవి ఆయనకు కేవలము ప్రతిరోజు చేసే పనులు మాత్రమే. మనం ఎలాగైతే అనుదినము మన యొక్క దైనందిన కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటామో, పనులు చేసుకుంటూ ఉంటామో, అలాగా ఆయన కార్యాలు చేస్తే అవి మనకు ఆశ్చర్యక్రియలంట, అద్భుత క్రియలంట. ఎందుకంటే మరి ఆయన సర్వశక్తిమంతుడై ఉన్నాడు. ఆయన ఆకాశమందున్నాడు, మనము భూమి మీద ఉన్నాము. కాబట్టి ఆయన శక్తి మనకు అలాగునే కనిపిస్తుంది. అందు నిమిత్తమే మనమందరము కూడా ఆయన చేసినటువంటి ఒక అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటాము. తగ్గని ఒక రోగాన్ని, డాక్టర్లు నయము చేయలేని ఒక రోగాన్ని మరి ఆయన నయము చేస్తే పరిశుద్ధాత్మ శక్తి ద్వారా అది మన కన్నులకు ఆశ్చర్యము. గొప్ప ప్రమాదం నుంచి ఆయన తప్పిస్తే అది అది మన కన్నులకు ఆశ్చర్యము. అలాగే ఇక మన వల్ల కానిది ఏదైనా సరే దేవుడు మన పట్ల నెరవేర్చినట్లయితే అది మనకు ఆశ్చర్యకార్యమే కదా. కాబట్టి ఆయన ఆశ్చర్య కార్యములను మనము చూస్తే, ఆయన జరిగించు కార్యములను చూస్తే ఆయన ఎలాంటి వాడై ఉన్నాడంట? భీకరుడై ఉన్నాడు. అంటే ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. ఆయన శక్తి ముందు ఏదీ నిలవజాలదు. సమస్తము ఆయనకు లోబడి తీరాల్సిందే. అందుకే మన ప్రతి బాధ, మన ప్రతి కష్టము, మన ప్రతి శ్రమ అన్నీ కూడా ఆయన నామమునకు లోబడతాయి. అందుకే ఆయన నామమును బట్టి మనము చేసేటువంటి ప్రార్థనలు కూడా అంగీకరించబడతాయి. మరి దానిని బట్టి మనము కూడా ఆయనను కీర్తిస్తాము. అందుకే మనము ఆయన యొక్క ఆశ్చర్య కార్యములను రుచి చూసినప్పుడు మనము కూడా విశ్వాసంలో ముందుకు సాగుతాము. ఆ తర్వాత ఎలాంటి కష్టం వచ్చినా మనము కూడా బెదిరిపోము. దేవుడు అప్పుడు నాకు ఇలాగ సహాయం చేసి నన్ను బయటకు తీసుకువచ్చాడు, దీని నుంచి కూడా నన్ను బయటకు తీసుకువచ్చి నాకు విడుదల అనుగ్రహించి దీనిపైన నాకు అధికారం ఇస్తాడు అనే విశ్వాసం నీలో పెంపొందుతుంది. ఆ విశ్వాసాన్ని పెంపొందించుటయే మరి దేవుని యొక్క ఆశ్చర్య క్రియల వెనుక ఉన్నటువంటి ఆంతర్యము. కాబట్టి అవేవో ప్రతిరోజు అద్భుతాలు ఆశ్చర్యాలు జరుగుతూ ఉంటే ఆనందించటం కాదు, విశ్వాసాన్ని పెంచుకో.
దేవుడు ఈ సమయంలో ఈ క్లిష్ట పరిస్థితిలో నాకు ఇలాగ పనిచేశాడు కాబట్టి ఇక ఎలాంటి కష్టమైనటువంటి స్థితిగతులు నాకు సంభవించినా సరే వాటిలో నుంచి కూడా దేవుడు నన్ను తప్పించటానికి సమర్థుడు. అంటే అన్నిటికీ చాలినటువంటి దేవుడు మన దేవుడు అనే నమ్మకము, విశ్వాసము ప్రతి ఒక్కరిలో ఏర్పడాలి. అది దేవుని యొక్క సంకల్పము, చిత్తము కూడా. అలాగ నీవు దేవుని మీద ఆధారపడినప్పుడు ఎంతో సంతోషిస్తాడు ఆయన. ఎస్, నా బిడ్డ నా మీద ఆధారపడుతున్నాడు, ఆధారపడుతుంది, నన్ను ఆశ్రయిస్తున్నాడు, ఆశ్రయిస్తుంది, ఏ పరిస్థితి వచ్చినా భయపడట్లేదు, నా యందు విశ్వాసం ఉంచింది, నేను ఎందుకు సిగ్గుపరుస్తాను, ఘనపరుస్తాను ఆ విశ్వాసాన్ని అంటాడు దేవుడు. కాబట్టి మనమందరము ఆయన ఆశ్చర్య కార్యములను రుచి చూసే తెలుసుకున్నాం అనేక మార్లు. ప్రతి ఒక్కరికి ఇన్ని సంవత్సరాల జీవితకాలంలో అనేక ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగాయి. కాబట్టి ఆయన సర్వశక్తిమంతుడని నమ్ముదాం. ఆయన కార్యములు జరిపించుటలో భీకరుడు అని నమ్మి ఇంకా విశ్వాసాన్ని పెంపొందించుకొని ముందుకు సాగిపోదాము. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. మీ కృప చొప్పున భద్రపరిచినందుకు వందనాలు. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రతిరోజు ఉదయం నీ వాక్యంతో మమ్మల్ని దర్శిస్తున్న విధానమును బట్టి కూడా మీకే వందనాలు. మరి ఈరోజు కూడా మీరు ఇచ్చిన వాక్యమును బట్టి, బలపరిచిన విధానమును బట్టి వందనాలు. అవునయ్యా, మీ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములు అనేకములు మా జీవితంలో మేమందరము రుచి చూసి తెలుసుకున్న వారమే. కాబట్టి దాని ద్వారా మా విశ్వాసాన్ని పెంపొందించుకొని ఎలాంటి సమస్య అయినా అన్నిటికీ చాలిన దేవుడవు నీ ఉన్నావనేటువంటి విశ్వాసాన్ని తుదమట్టుకు మేమందరము కూడా కనపరిచి విజయవంతమైన విశ్వాస వీరులుగా ఈ లోకంలో నీ నామాన్ని ఘనపరిచే వారముగా జీవించగలిగేటట్లు నీ ఉన్నతమైన కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మీద కుమ్మరింపజేసి ఆశీర్వదించి మీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.